హాయ్ అండి, కృష్ణయ్యకు ఎంతో ప్రీతికరమైన అటుకుల లడ్డు అయితే రోజు నేను ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. కృష్ణాష్టమి స్పెషల్. ముందుగా ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు అటుకులు తీసుకుందాము. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడైతే వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే అరకప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఎండు కొబ్బరి పలుకులు కూడా వేసుకుందాము. మీకు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులు అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఈ పౌడర్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. జీడిపప్పు ఎండు కొబ్బరి కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఈ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పావు కప్పు బెల్లం తురుము వేసుకుందాము. ఒక కప్పు అటుకులకి నేనైతే పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఇందులోనే పాలు మిక్స్ చేసుకోవాలి. పాలు పోసి కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి అప్పుడైతే మనం ముద్దలు చుట్టుకుంటే లడ్డూలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఈ అటుకులు అనేవి పాలల్లో నాని సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా వచ్చేసింది కదా, ముద్దలు అయితే మనం చుట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ముద్దలు చుట్టేసుకుందాము. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి.